So hi friends, welcome back to our channel. So friends, WhatsApp మీకు సంబంధించినటువంటి పర్సన్ యొక్క కాంటాక్ట్ని, WhatsApp chat హిస్టరీని ఏ విధంగా హైడ్ చేయాలి, ఎవరికి కనిపించకుండా, సో మీరు మాత్రమే ఓపెన్ చేసేలా ఎవరికి కనిపించకుండా ఏ విధంగా హైడ్ చేయాలి, దానికి సంబంధించిన సెట్టింగ్స్ ఏంటి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే ముందు నా పేరు సంతోష్, మీరు చూస్తున్నారు Fast Time Tech YouTube channel. Friends, మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. అలాగే వీడియోని తెచ్చిన లైక్ చేసి కామెంట్ సెక్షన్లో గుడ్ వీడియోని కామెంట్ చేసేయండి. అండ్ ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. So friends, అందుకోసం మీరు ముందుగా మీ యొక్క మొబైల్లో ఉన్నటువంటి WhatsApp అనేది ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ నేను కొన్ని సెట్టింగ్స్ అయితే మీకు చెప్తాను. ఆ సెట్టింగ్స్ని జాగ్రత్తగా చూడండి, వీడియో ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. సో మీ యొక్క ఫ్రెండ్స్ కావచ్చు, అలాగే మీ గర్ల్ ఫ్రెండ్ కావచ్చు, మీ యొక్క రిలేషన్ కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా సరే, సో వాళ్ళతో మీరు సీక్రెట్గా చాటింగ్ చేయాలి, సో అది ఎవరికి కనిపించకూడదు అనుకుంటే ఆ చాట్ని మీరు హైడ్ అనేది చేసుకోవచ్చు అనమాట, ఎలాంటి అప్లికేషన్ యూజ్ చేయకుండా. సో అది మనకు WhatsAppలోనే అప్డేట్ అయితే రావడం జరిగింది. సో అందుకోసం మీరు ముందుగా మీరు ఏ కాంటాక్ట్ని అయితే హైడ్ చేయాలి అనుకుంటున్నారో ఆ కాంటాక్ట్ని ఈ విధంగా ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఇక్కడ పైన ఓపెన్ చేయండి, లోగో పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత కొంచెం స్క్రోల్ డౌన్ చేస్తే ఇక్కడ మనకు ఒక ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట, చాట్ లాక్. సో ఈ చాట్ లాక్ని ఆన్ చేయండి. ఆన్ చేసిన తర్వాత ఇక్కడ కంటిన్యూ ఆప్షన్ పైన ట్యాప్ చేయండి. మీకు పాస్వర్డ్ అడుగుతుంది లేదా ఫింగర్ ప్రింట్ అడుగుతుంది. సో ఈ పాస్వర్డ్ అనేది సెట్ చేసుకోండి. వన్స్ ఇంకా సెట్ చేసిన తర్వాత కంప్లీట్గా మీరు బ్యాక్ వచ్చేయండి. సో బ్యాక్ వచ్చేసి ఇక్కడ చూసుకోవచ్చు, మనకి ఇక్కడ ఎక్కడ మనకు ఈ కాంటాక్ట్ అనేది కనిపించడం లేదు, ఇక్కడ చూసుకోవచ్చు. సో ఈ కాంటాక్ట్ మనం ఏ విధంగా చూడాలంటే చూడండి. సో ఈ విధంగా స్క్రోల్ డౌన్ చేస్తే ఇక్కడ మనకు లాక్డ్ చాట్ అనే ఒక సెట్టింగ్ కనిపిస్తూ ఉంటుంది పైన చూడండి, లాక్డ్ చాట్స్ అనమాట. వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. దీనిపైన ట్యాప్ చేసి మీకు పాస్వర్డ్ అడుగుతుంది. పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది. ఈ విధంగా ఓపెన్ అయిపోయిన తర్వాత కూడా దీన్ని మీరు ఒక పాస్వర్డ్ అనేది వేసుకోవచ్చు అనమాట. సో చూడండి, ఈ విధంగా ఓపెన్ అయిపోయిన తర్వాత 3 డాట్స్ పైన ట్యాప్ చేయండి. తర్వాత చాట్ లాక్ సెట్టింగ్ పైన ట్యాప్ చేయండి. దాని తర్వాత హైడ్ లాక్డ్ చాట్స్ ఆప్షన్ ఉంటుంది. దీన్ని మీరు వన్స్ ఆన్ చేసేయండి. ఆన్ చేసిన తర్వాత ఇక్కడ మనకు use my secret code option ఉంటుంది. వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి మీకు సంబంధించిన పాస్వర్డ్ అనేది ఎంటర్ చేసుకోండి. 1234 అని నేను పాస్వర్డ్ అనేది ఎంటర్ చేయడం జరిగింది. దాని తర్వాత డన్ పైన ట్యాప్ చేయండి. సో ఆటోమేటిక్గా లాక్డ్ చాట్స్ are hidden మనకి అది మెసేజ్ వచ్చింది కాబట్టి ఈ చాట్ అనేది హైడ్ అయిపోయింది అనమాట. సో చూడండి, మీరు బ్యాక్ వచ్చినా సరే కంప్లీట్గా మళ్ళీ WhatsApp open చేయండి. ఓపెన్ చేసి ఇక్కడ చూడండి, మీకు ఎక్కడ కూడా ఇక్కడ స్క్రోల్ డౌన్ చేసినా కూడా మనకి ఎక్కడ కూడా లాక్డ్ చాట్ అనే ఆప్షన్ అనేది కనిపించడం లేదు. సో దాన్ని ఏ విధంగా మళ్ళీ మీరు అన్లాక్ చేయాలంటే చూడండి, ఇక్కడ మనకు సర్చ్ ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది. వన్స్ దీనిపైన ట్యాప్ చేసి ఇక్కడ పాస్వర్డ్ అనేది ఎంటర్ చేయండి, 1234. ఈ విధంగా ఎంటర్ చేస్తే మాత్రం ఎవరికి కనిపించదు, అసలు తెలియని కూడా తెలియదు. సో చూడండి, 1234 ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ లాక్అవుట్ చాట్స్ అనే ఆప్షన్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ నుంచి కంప్లీట్గా మీరు ఈ విధంగా చాట్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఓపెన్ చేసిన తర్వాత దీన్ని మీరు మళ్ళీ ఏ విధంగా అన్హైడ్ చేయాలంటే, సో వన్స్ ఇక్కడ ఈ 3 డాట్స్ పైన ట్యాప్ చేయండి. ఇక్కడ హైడ్ లాక్ చాట్ ఆప్షన్ ఉంటుంది, దీనిపైన ట్యాప్ చేసి ఇక్కడ నుంచి డిసేబుల్ చేసేయండి. వన్స్ డిసేబుల్ చేసేసిన తర్వాత కంప్లీట్గా బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ వచ్చిన తర్వాత దీనిపైన లాంగ్ ప్రెస్ చేయండి. లాంగ్ ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ 3 డాట్స్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మనకు అన్లాక్ చాట్ అనే ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది చూడండి. వన్స్ మీరు దీనిపైన ట్యాప్ చేశారనుకోండి, సో ఫ్రెండ్స్ ఇక్కడ మీరు అన్లాక్ చాట్ ఆప్షన్ పైన ట్యాప్ చేస్తే ఆటోమేటిక్గా మళ్ళీ ఇది అన్హైడ్ అనేది అయిపోవడం జరుగుతుంది అనమాట. సో ఇక్కడ మీకు చూపిస్తుంది చూడండి ఇక్కడ. సో ఇక్కడ పేరు చూసుకోవచ్చు మీరు, ఆటోమేటిక్గా ఈ కాంటాక్ట్ అనేది మీకు ఇక్కడ చూపించడం జరుగుతుంది. సో ఈ విధంగా చాలా ఈజీగా మీరు నేను చెప్పేటటువంటి ఈ ప్రాసెస్ ప్రకారం సో మీకు సంబంధించిన కాంటాక్ట్ పర్సన్ ఇక్కడ నుంచి హైడ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే పాస్వర్డ్ కూడా వేసుకోవచ్చు ఎవరికి కనిపించకుండా. ఆ పాస్వర్డ్ ఎంటర్ చేస్తే గానీ మళ్ళీ ఆ చాట్ అనేది ఓపెన్ అనేది కాదనమాట. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. Okay friends, thanks for watching this video. జై హింద్.